ఉద్యమం చేసిన వ్యక్తి కాబట్టి హరీష్ రావు మంచి పొలిటీషియన్. హరీష్ రావు వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల పోటీ చేయాల్సిందే. కాబట్టి హరీష్ రావు పోటీ చేస్తాడు, మంచి ఆయనకు ప్రజాభిమానం ఉంది కాబట్టి ఈజీగా నిలదొక్కుకోగలుగుతాడు. కాబట్టి మంచి పొలిటీషియన్, దానిలో ఏమనుమానం లేదు. ఓపెన్గా చెప్తున్నాను.
ఢిల్లీలో అట్లాంటి చర్చలు ఏమైనా జరిగినాయా సార్ గతంలో?
చర్చలు మాకేమవసరమే చర్చలు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏముంది చెప్పరాదు, బీఆర్ఎస్ పార్టీ చెప్పరాదు. 8 పార్లమెంట్ స్థానాలు మేము గెలిచాం, వాళ్ళు 0. అప్పుడు కేసీఆర్ గిదే అన్నాడు కదా, బీజేపీ ఏముంది అన్నాడు. ఇప్పుడు నేను అంటాను మీది ఏముంది అని నేను అంటున్నా. ఇప్పుడు మాది గింత పార్టీ అన్నావు, మేము కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మాది గింత పార్టీ అన్నావు. ఇప్పుడు నీదెంత పార్టీ? నీ గింత పార్టీ నీది. నేను అహంకారంతో మాట్లాడలేను. కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడిండు. భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకులను హేళన చేసే విధంగా మాట్లాడాడు. కేంద్ర స్థాయి నాయకులను కూడా అవమానపరిచే విధంగా కేసీఆర్ గారు మాట్లాడారు. ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం తిరిగిన లెక్క ఇప్పుడు ఆయనకే చుట్టుకొస్తుంది అది. కాబట్టి అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా ఏ పొలిటీషియన్ అనగా పొలైట్గా ఉండాలి, విమర్శలు చేయాలి. కానీ హేళన చేసే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడితే ఇలా కేసీఆర్ కుటుంబాన్ని చూసి అందరు నేర్చుకోవాలి, ఇప్పుడున్న పొలిటీషియన్స్ నేర్చుకోవాలి. అందుకని అధికారుల పార్టీ నాయకులు కూడా చెప్తున్నాను, మీరు అహంకారంతో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా వివరించిందో అట్నే వివరిస్తే మీ కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతం మీకు పడుతుంది, దాన్ని గుర్తుంచుకోవాలి.
హరీష్ రావు గారు పొలైట్ గా ఉన్నారా?
అంటే పొలైట్ ఉంటాడు ఆయన, చిల్ల చిల్ల ఎప్పుడు మాట్లాడాడు. మరి నాకేం దగ్గర రాదు, నాతో ఎప్పుడు మాట్లాడలే. నేను మీరు అడిగిన వాటి చెప్తున్నా. మళ్ళీ దీన్ని పోయి బ్రేకింగ్ పెట్టకూడదు. హరీష్ రావు గారు బీజేపీలో ఏడుతున్నారు, బ్రేకింగ్ పెట్టకూడదు మళ్ళీ మీరు. ఎందుకంటే పాపం పెద్ద ఆయన ఇప్పటికే ఇట్లా పట్టుకొని కూర్చున్నాడే, ఎవరు పెద్ద మనిషి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు గారు బీజేపీలో ఏడుతున్నారంటే పీడాతం అయితే మీరే బాధ్యత దానికి. మంచి. ఎందుకంటే మొదటి నుంచి కూడా కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో బతకాలని కోరుకునే వ్యక్తి నేను. ఇంకోరి నాశనం కోరుకునే పార్టీ నాది కాదు. అటువంటి వ్యక్తులు మేము కాదు. ఇది నేను వ్యంగ్యంగా మాట్లాడలేను. కేసీఆర్ గతంలో అనారోగ్యం గురైనప్పుడు కూడా నేను పూజలు చేసిన, వారు బాగుండాలని కోరుకున్నా. కాబట్టి మళ్ళా పెద్ద మనిషిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకుర్రి. పాపం ఇప్పటికే టెన్షన్ ఉన్నాడు. ఆ గంప గింత కమ్మినోడు అందరూ రోజు కూడా వీక్తున్నారు. వాళ్ళు అటు కొంతమంది ఏమో అటు వాళ్ళ ఇటు వాళ్ళని చూస్తున్నారు. చాలా మంది కూడా మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి చాలా మందికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఉంది. ఇది 100% వాస్తవం. ఇలా బీజేపీలో విలీనం చేస్తా అని చెప్పి ప్రచారం జరిగేది దేనికోసం జరుగుతున్నది?
వాళ్ళ పార్టీ శాసనసభ్యులందరూ కూడా మనం బీఆర్ఎస్ లో పోదాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, ఈ తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఎక్కువ తీసుకొద్దాం, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు వ్యతిరేకత ఉన్నది అని చాలా మంది బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా వాళ్ళు చూస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, బీజేపీలో చేరితే నేను చేరాలని ఎవరు అంటలేను. చేరిన వ్యక్తులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మరి మా కార్యకర్తలు ఎంత తోపులో మీకు తెలుసు. మా పార్టీ కార్ బ్యానర్ మీద, మా పార్టీ సింబల్ మీద పోటీ చేసుకున్నాను, భుజా మీద ఎత్తుకొని గెలిపించుకునే బాధ్యతను మా పార్టీ